దైవ మర్మములు. సహోదర భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 10, 17వ శిఖరము. వాక్య భాగము: నీ మీద కోప్పడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 11వ వచనం. మానవ మాత్రులముగా మనము అనేక భయములతో నిండియుందుము. క్రైస్తవ జీవితంలో అనేక కఠినమైన ఆటంకములను ఎదుర్కొనవలసి ఉన్నాము. ప్రతి భయము, ప్రతి కష్టము ఒక పర్వతం వలె అగుపించును. అది మన శోధనగా కానీ, లేక పరీక్షగా, లేక శ్రమగా భావించినప్పటికీ 15, 16 వచనముల్లో మనకు గల వాగ్దానము, నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును. ప్రతి ఆటంకము అది ఎంత కఠినమైనదైనను సరే, ప్రభువైన యేసుక్రీస్తు నందలి విశ్వాసం వలన పూర్తిగా జయించగలము. బలహీనులైన విశ్వాసులు బలము గల వారగుదురు. దేవుని వాగ్దానములను కోరుకొనుట ద్వారా వారి జీవితముల్లోని ప్రతి ఆటంకమును ఎడతెగక జయించుచు వెళ్ళెదరు. అపోస్తుల కార్యముల్లో ప్రధాన యాజకుడు, అధికారులు శిష్యులను బెదిరించినప్పుడు వారు ప్రార్థించిరి. అంతటా ఆ స్థలము కంపించెను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31, 33 వచనములు. వారు కొద్ది సంఖ్యలోనే ఉండిరి. అయితే వారు సహాయం కొరకు దేవుని మీద ఆధారపడి ప్రార్థించిరి. ఆ ప్రార్థన ప్రపంచమంతటినీ కంపింపజేసెను. వారు ఆ పర్వతమును నూర్చనారంభించిరి. పైరూపమును బట్టి చూచినచో వారు సామాన్య మానవులే.
కానీ దేవుని వశపరచుకొనుట ఎట్లో వారెరిగి ఉండిరి. అట్లే ప్రతి విశ్వాసియు కక్కులు పెట్టబడిన పదునుగల కొత్తదైన నురిపిడి మ్రానుగా కాగలడు. మరియు ప్రతి పరీక్షలో దేవుడు అనుగ్రహించు విజయమును బట్టి సంతోషించగలడు. యెషయా గ్రంథము 42:16. ఇప్పుడు గ్రుడ్డివారు తమ దారిని కనుగొనలేరు. అయితే ఇచ్చట ఆత్మీయ సంబంధమైన గుడ్డివారితో ప్రభువు మీరెరగని దారి గుండా నేను మిమ్మును నడిపింతును, నన్ను నడిపింపనీయుడి, అప్పుడు మీరు మీ మార్గమును కనుగొందురు అని చెప్పుచున్నాడు. దేవుని హస్తమును పట్టుకొని ప్రతి స్థలమునందు సురక్షితంగా నడుచుట ఎంతో ఆశ్చర్యకరమైన అనుభవమై ఉన్నది. ఆశ్చర్యమును కలిగించు విధానములో దేవుడు మార్గము చూపించు సంఘటనలు జీవితములో అనేకములు కలుగును. నీ జీవితములో ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఉండవచ్చును. నీవు అయోమయమైన స్థితిలో ఉన్నావేమో. ఏది తీర్మానించవలెనో నీకు తోచని పరిస్థితుల్లో దేవునికి మొరపెట్టి, ప్రభువా, నన్ను నడిపించెదనని వాగ్దానం చేసితివి గదా, నాకిప్పుడు మార్గమును చూపించుము అని అడుగుము. వెంటనే నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించుట నీవు చూడగలవు. సామాన్య విశ్వాసముతో ప్రభువును చేపట్టుము. Praise the Lord.